Hello everyone, welcome back to the channel. This is your boy Naushad Vali. So నేను మీకు తెలియకపోయింటే నా పేరు నౌషాద్. నేను వచ్చేసి ఒక థర్డ్ ఇయర్ ఎంబీబీఎస్ స్టూడెంట్ని ఆంధ్రప్రదేశ్ నుంచి. సో ఈ వీడియో ఇవాళ నా ఫోర్త్ వీడియో అనమాట. పొద్దున్నే లెగిసి ఒకటి షూట్ చేసి ఎడిట్ చేసి పోస్ట్ చేసా. ఆఫ్టర్నూన్ రెండు షార్ట్లు పెట్టా. So almost like 7-8 hours back నేను ఒక షార్ట్ పెట్టా అనమాట, ఎన్టీఏ SCAM జరిగింది అని చెప్పి. సో నేను రియలైజ్ అయ్యి అయితే అది పెట్టా. అండ్ రీసెంట్గా ఒక 2 అవర్స్ నుంచి అది ఇంకా లైక్ ఇప్పుడు కొంచెం ఫ్యూయల్ పోసి ఫైర్ అవుతున్నట్టు ట్రెండింగ్ అవుతుంది అనమాట ఆ టాపిక్. సో ట్రెండింగ్ అవుతుందని చేస్తున్నా అనుకుంటున్నారా? కాదు, మీకు జస్టిస్ జరగాలి పక్కా. మోసం అయితే జరిగింది, నేనైతే చెప్తున్నా. ఎందుకంటే నేను ఆ షార్ట్లో పెట్టా, మీరు చూడకపోతే నేను చెప్తున్నా వినండి. 62nd rank నుంచి 69th rank వరకు, 69th rank is a guy called Yash Kataria. అతనికి 718 వచ్చాయి. అది చాలా అబ్నార్మల్ మార్క్స్ కదా 718 అంటే. సో ఎవరికైనా తెలియకపోతే చెప్తున్నా, నీట్లో కరెక్ట్ ఆన్సర్ అయితే 4 మార్క్స్, రాంగ్ పెడితే -1తో కలిపి 5 పోతాయి అనమాట. సో ఎయిదర్ వస్తే రాంగ్ పెడితే 715 రావాలి, లేకపోతే వదిలేస్తే 716 రావాలి, అంతేగాని 718 ఎలా వచ్చింది? సో ఫస్ట్ దీంతో స్టార్ట్ అయింది నిన్న ఆఫ్టర్నూన్, లైక్ నిన్న ఈవినింగ్ రిజల్ట్ రిలీజ్ అయ్యాక. బట్ సరే నేను ఫస్ట్ అది ఫేక్ ఏమో, because అతని ర్యాంక్ కూడా 69 ఉంది, ఏమన్నా మీమ్ లాగా చేశారేమో అనుకున్నా. బట్ తర్వాత నేను ఓపెన్ చేసి చూసా లేట్ నైట్, because చాలామంది చెప్తున్నారు, నాకు మెసేజెస్ చేస్తున్నారు స్టూడెంట్స్. సరే అని చెప్పి నేను అరౌండ్ 10 o'clockకి రాత్రి ఓపెన్ చేశా. అండ్ టు my surprise 718 ఉంది, 69 ర్యాంక్ ఉంది. ఇది అయిపోయింది. తర్వాత నేను నా ఫ్రెండ్ డిస్కస్ చేసుకుంటున్నాం దీని గురించి. మార్నింగ్ కూడా లెగిసాక 6:30కి ఆ టైంకి డిస్కస్ చేస్తుంటే నా ఫ్రెండ్ చెప్పింది అనమాట ఇలాగా, ఏమని లైక్ ఆమె అబ్జర్వ్ చేసింది 62nd నుంచి 69th rank వరకు ఆ పేర్లో సర్నేమ్స్ లేవు అసలు, మొత్తం ఓన్లీ సింగిల్ పేరు ఉంది, లైక్ తల లేదు తోక లేదు పేరుకి. అంటే ఓకే కనీసం కొంతమంది పేర్లు ఉంటాయి, ఇనీషియల్ లేకపోయినా రెండు పేర్లు ఉంటాయి, లైక్ బాడీ అండ్ టెయిల్ ఉంటుంది, హెడ్ లేకపోయినా పేరుకి. బట్ అక్కడ 62nd నుంచి 69th rank వరకు ఏ పేర్లు అయితే ఉన్నాయో అసలు ఏవీ లేవన్నమాట. సో డౌట్ వచ్చింది. నేను ఇంకా అందుకే షార్ట్ వీడియో కూడా చేసా, కానీ బట్ అంత కాన్ఫిడెంట్ లేను, because మనకి కరెక్ట్గా తెలియందే మనం చెప్పలేం కదా. బట్ నాకు ఎందుకో డౌట్ అనిపించి అయితే చేసా అనమాట. ఆ టాపిక్ ఇప్పుడు రైజ్ అవుతుంది అనమాట. అండ్ నేను ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే we need to raise our voice, because మనం కాకపోతే ఇంకెవరు పట్టించుకోరు. మీరు కూడా లైక్ ట్విట్టర్లో అవనివ్వండి, ఏదైనా like you need to like అందరూ కలిసి మీ కాలేజ్ మేనేజ్మెంట్తో కూడా మాట్లాడండి. చాలా పెద్ద పెద్ద కాలేజెస్కి చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. సో విష్ణు బ్రో ఛానల్లో కూడా ఇదే చెప్పాడు కదా. సో చాలా కాలేజెస్ లైక్ నేమ్స్ నేను తీసుకురానులేండి, బట్ కాలేజెస్కి చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. నిజంగా ఇవి కానీ లైక్ తీసుకురాకపోతే కౌన్సిలింగ్ అయిపోద్ది within the snap of a finger. అలా కౌన్సిలింగ్ డేట్స్ ఇస్తాడు, సీట్ అలాట్మెంట్స్ అయిపోతాయి, ఫస్ట్ రౌండ్ సెకండ్ రౌండ్ అలా అయిపోద్ది. ఇక్కడ మెయిన్గా దెబ్బ పడేది మన తెలుగు స్టూడెంట్స్కి, because all India ranks చూసారు కదా ఎంత ఉన్నాయో. అసలు ఆ ఇన్ఫ్లేషన్ ఏదైతే ఉందో 68 మెంబర్స్ 720 ఏంటండి, ఒకళ్ళు ఇద్దరికి వస్తాయేమో సంవత్సరానికి వచ్చేసి ఎవ్రీ ఇయర్. లైక్ ప్రతి ఇయర్ నీట్ జరిగేది కదా, మాక్సిమం 2 to 3 people, అలాంటి 68. నేను యాక్చువల్లీ రిజల్ట్స్ చూడంగానే నాకు డౌట్ వచ్చేసింది. బట్ నా ఫ్రెండ్స్ ఏం చెప్పారంటే, అరే రిసోర్సెస్ పెరిగిపోయాయి కదా, అందరూ 2-3 ఎల్టీలు తీసుకుంటున్నారు, బాగా చదువుతున్నారు, లైక్ ఆ కాంపిటేటివ్ స్పిరిట్ ఉంది, అందరికీ ఎలా చదవాలో తెలిసింది అని చెప్పారు. సో నేను కూడా కొంచెం అర్థం చేసుకున్నా, ఓకే నిజం అవ్వుండొచ్చు కదా అని చెప్పి. బట్ ఎప్పుడైతే ఇవాళ పొద్దున్నే నేను ఆ లిస్ట్ తీసి మీకు ఇప్పుడు కనిపిస్తుంది కదా, 62nd నుంచి 69th rank, ఆ 8 మెంబర్స్ ఎవరైతే ఉన్నారో దాంట్లో ఒకళ్ళు హర్యానా, I mean like ఒకళ్ళు ఢిల్లీ, ఒకళ్ళు రాజస్థాన్, మిగతా 6 మెంబర్స్ హర్యానా నుండి. అండ్ వాళ్ళ రోల్ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో 23తో స్టార్ట్ అవుద్ది చూడండి. అండ్ ఆ సీక్వెన్స్ 178, 198 సంథింగ్ నెంబర్స్ ఉన్నాయి కదా. సో ఆ నెంబర్స్ అన్నీ కూడా పక్క పక్కనే, అంటే ఆల్మోస్ట్ ఒకటే క్యాంపస్లో వాళ్ళు ఎగ్జామ్ రాశారు, ఒకటే లైక్ ఎగ్జామ్ సెంటర్లో. అదైతే క్లియర్గా ప్రూవ్ అవుతుంది అక్కడ. సో ఎన్టీఏ దీని గురించి ఏం చెప్పట్లేదు. ఆ 718 గురించి అడిగితే ఒక నోటీస్ రిలీజ్ చేశారు ఎన్టీఏ వాళ్ళు. రిలీజ్ చేసి ఏం చెప్తున్నారంటే, దేవర్ లైక్ వాళ్ళకి టైం సరిపోలేదంట. సో ఏంటది నార్మలైజేషన్ చేశారు, మనకి ఎంసెట్లో చేస్తారు కదా, నార్మలైజేషన్ చేశారంటే 718, 717 అలా వేసుకున్నారంట మార్కులు. అంటే ఇక్కడ ఏంటంటే, ఇది కూడా నేను నా ఫ్రెండ్స్తో డిస్కస్ చేస్తున్నప్పుడు, అంటే ఒక్క బిట్ కోసం టైం సరిపోలేదా, ఒక్క బిట్ బబుల్ చేయలేకపోయారా, భలే చెప్తారు అసలు. ఒక్క బిట్ కోసం నార్మలైజేషన్ చేశారా అసలు. చెప్పేవాళ్ళు వినేవాళ్ళు వెర్రిపప్పలు అయితే చెవులో క్యాలీఫ్లవర్ పూలు పెడతారు కూడా అసలు. మామూలు లేదండి. మీరు కానీ లైక్ ఒక స్టాండ్ తీసుకొని రైజ్ అవ్వకపోతే రీనీట్ అనేది చెప్పలేము, అంటే హైలీ ఇంపాసిబుల్ అనే అని చెప్పొచ్చు రీనీట్ అనేది. బట్ ఏదో ఒకటైతే చెయ్యాలి, because మీరు సైలెంట్గా ఉంటే మాత్రం చిటికలో చెప్పా కదా, కౌన్సిలింగ్ నోటీస్ ఇస్తారు, కౌన్సిలింగ్ జరిగిపోద్ది, రౌండ్స్ అయిపోతాయి, ఆల్ ఇండియా కోటా అన్నీ నార్త్ వాళ్ళకి వెళ్ళిపోతాయి. నార్త్ వాళ్ళకి ఆల్ ఇండియా కోటా వెళ్ళిపోతే ఆల్ ఇండియా కోటాలో తెలుగు వాళ్ళకి రాని సీట్స్ అన్నీ మన స్టేట్ కోటాలో ఫిల్ అవుతాయి, కట్ ఆఫ్ అలా పెరిగిద్ది. అది విషయం. పొద్దున్నే కట్ ఆఫ్ వీడియో చేసా, అందరూ నాకు 250 కమెంట్స్ వచ్చాయి. నేను అన్ని రిప్లై ఇవ్వలేకపోయా. 250 కమెంట్స్ వచ్చాయి పొద్దున్న చేసిన వీడియోలో. నిజం చెప్పాలంటే ఒక్క రోజులో నేను పెట్టిన వీడియోస్లో ఎప్పుడు అన్ని కమెంట్స్ రాలేదు. ఆ 250 కమెంట్స్లో 240 కంటే ఎక్కువ కమెంట్స్, అన్న నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, లేకపోతే సార్ నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, నాకు సీట్ వస్తుందా, ఇక్కడ వస్తుందా, ఈ కాలేజ్ వస్తుందా, నా రిజర్వేషన్ ఇది అని అడుగుతున్నారు తప్ప, ఇదేంటది చీటింగ్ జరిగిందంట, ఫ్రాడ్ జరిగిందంట, ఏమన్నా చేయగలమా అని ఎవరు అడగట్లా. But it's high time guys, you need to like look into it. లేకపోతే అయిపోద్ది అంతే, అంటే కట్ ఆఫ్ పెరిగిపోద్ది. మీరు ఇంకో లాంగ్ టర్మ్ తీసేసుకుందాం అనుకున్నారనుకోండి, అది ఇంకా చెప్తున్నా కదా, ఇప్పుడే ఇంత ట్రాజిక్గా ఉంది సిచ్యువేషన్, ఇంకా నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో చెప్పలేము. అందుకే ఇప్పుడు నన్ను ఎవరన్నా అడుగుతుంటే కూడా లాంగ్ టర్మ్ తీసుకోవాలా అని చెప్పి అసలు నాకు ఏ రిప్లై ఇవ్వాలో కూడా తెలియట్లేదు వాళ్ళకి లాంగ్ టర్మ్ గురించి. So it's up to you guys, మీరే స్టాండ్ తీసుకోవాలి. యూట్యూబర్స్ కొంతమందే ఉన్నాం తెలుగులో, ఆల్ ఓవర్ ఇండియా కూడా ఉన్నారు. So we'll try మా కుదిరినంత వరకు మేము లైక్ ఆన్లైన్లో, లైక్ యూట్యూబ్ ప్లాట్ఫామ్లో అయితే మేము ట్రై చేస్తాం. Like we'll raise our voices so that మేము మీకు సపోర్ట్ ఉన్నామని. ఏంటంటే ఫైనల్గా మీరందరూ యునైట్ అయ్యి you need to stand for this. అసలు ఇలాంటి SCAM ఎలా అంటే 62 నుంచి 69 రోల్ నెంబర్స్, లైక్ అందరికీ AIR 1, all India rank 1, 720 marks, 68 మెంబర్స్కి ఆల్ ఇండియా ర్యాంక్ 1 అంటే ఎవరైనా నమ్ముతారా? అంటే ఎగ్జామ్ స్టాండర్డ్ అంత పడిపోయిందా? 720 వస్తే కూడా ఎయిమ్స్ ఢిల్లీ రాదా? ఎన్ని 55 సీట్స్ ఉంటాయి ఎయిమ్స్ ఢిల్లీలో, దాంట్లో మళ్ళీ 10 ఫారెన్ కోటా ఉంటాయి. సో 45 ఆర్ సంథింగ్ ఉంటాయి ఓసీకి. అంటే మిగతా 68లో 45 మెంబర్స్కి ఎయిమ్స్ ఢిల్లీ అంటే ఇండియాస్ టాప్ ఎగ్జామ్లో టాప్ మార్క్స్. ఇంకా అంతకంటే ఒక మార్క్ కూడా రాదు మనం ఎంత చేసినా. అలాంటిది అన్ని మార్క్స్ స్కోర్ చేసినా మనకు కావాల్సిన కాలేజ్ రాదా? అంత స్కామా మరీను? So you need to look into it guys. So it's all up to you. మీరు ఎంత చేయగలరో అంత పోరాడండి. You need to fight for your right. So and also నేను ఇందాకే విష్ణు అన్న ఛానల్లో చూసా, లైక్ రైట్ టు ఇన్ఫర్మేషన్ అని ఉంటుందంట. ఒకసారి ఆ వెబ్సైట్కి లాగిన్ చేయండి, జస్ట్ 10 రూపీస్. సో ఎంత ఎక్కువ మంది అయితే పోల్ చేస్తే అంత రెస్పాన్స్ అయితే ఉంటుంది త్వరగా. అండ్ మీరు చేద్దాంలే చేద్దాంలే అని వెయిట్ చేయకండి. The present moment is on fire. ప్రస్తుతానికి కెరోసిన్ పోసినట్టు బర్న్ అవుతుంది అనమాట. సో ఈ మూమెంటే కరెక్ట్. ఇంకా 2 రోజులు ఆగి చేద్దాం, 3 రోజులు ఆగి చేద్దాం అంటే మొత్తం పోతుంది. సో ఎంతమంది అయితే ఈ వీడియో చూస్తున్నారో అంతమంది just fight for your rights. లేకపోతే కష్టమైపోద్ది, చెప్తున్నా కదా. కట్ ఆఫ్స్ చాలా పెరిగిపోతాయి. నేను పొద్దున్న 15-20 అన్నా కానీ పొద్దున్న వీడియోలో 25 వరకు కూడా వెళ్ళొచ్చేమో, చెప్పలేం నిజంగా. ఇప్పుడు ఏం అర్థం కావట్లేదు సిచ్యువేషన్. ఆ కట్ ఆఫ్స్ ఏంటి, ఆ ర్యాంక్స్ ఏంటి, ఆ మార్క్ వర్సెస్ ర్యాంక్ రేషియో ఏంటి. సో మీరు ఏమీ చేయలేదు, మీరు నిజాయితీగా ఎగ్జామ్ రాశారు, మీ రైట్స్ కోసం మీరు అడగడంలో తప్పులేదు. అంటే నేను చెప్పేది ఏంటంటే ఓడిపోతంలో తప్పు లేదు, ట్రై చేసి ఓడిపోండి, అసలు ట్రై చేయకుండా కాదు. జస్ట్ ఫైట్, నేను ముందు అది చెప్తున్నా, just start that fight. Re-NEET అంటే అంత ఈజీ కాదు, I know, మళ్ళీ ఆ స్ట్రెస్ అదంతా ఉంటుంది. బట్ చెప్పలేం, రీనీట్ అని నేను చెప్పను, but you need to fight for it. There will be some other solution. ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. So just fight for it. Just అంటే లైక్ ట్రై చేయకుండా ఓడిపోకండి, జస్ట్ ట్రై చేసి ఓడిపోండి. ఓడిపోతే నేను చెప్పాలనుకుంటుంది అది. Because NTA ఓడిపోతున్నా అని మాట ఎందుకు వాడుతున్నా అంటే ఎన్టీఏ అసలు పట్టించుకోదనమాట. అంటే లైక్ ఇక్కడ నీట్ యూజీకి ఎన్టీఏ ఎలానో మాకు ఒకటి ఉంది ఎన్ఎంసీ అని చెప్పి నీట్ పీజీకి. ఇలానే మారుస్తూ ఉంటారు, స్టూడెంట్స్ లైఫ్స్తో ఆడుకుంటూ ఉంటారు. ఏం చేస్తాం, ఏం చేయలేం. We are just like lab rats అనమాట, ల్యాబ్లో టెస్ట్ చేసే ర్యాట్స్ మనం. But we need to fight, that's it. That's all from my side. So మీకైతే హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నా. ఇంకా దీనికి రిలేటెడ్ వీడియోస్ మీకు కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Always remember, I'm just one message away. నాకు చాలామంది లైక్ చాలా బాధగా మెసేజ్ చేస్తున్నారు, బ్రో మార్క్స్ ఇంత లైక్ ఎక్స్పెక్టెడ్ ర్యాంక్ రాలేదు, లైక్ ఇంట్లో చాలా బాధగా ఉంది, అంటే లైక్ నేను ఒక మెసేజ్ చదివాను అనమాట. ఎలా అంటే మనం కీ చెక్ చేసుకుంటాం కదా, చెక్ చేసుకున్నప్పుడు కీ చెక్ చేసుకున్న వచ్చి మార్క్స్కి ఇంట్లో లైక్ వాళ్ళ పేరెంట్స్ మా అబ్బాయి డాక్టర్ అయిపోతాడు, మా అబ్బాయి డాక్టర్ అయిపోతాడు అని చెప్పి చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. బట్ ఇప్పుడు మార్క్స్ వర్సెస్ ర్యాంక్ వచ్చాక ఆ ర్యాంక్స్ చూసి ఇంకా లైక్ లిటరల్లీ హార్ట్ బ్రోకెన్ అనమాట ఇంట్లో. సో ఇలాంటివి చదివినప్పుడు చాలా బ్యాడ్ అనిపిస్తుంది. సో అందుకే చెప్తున్నా కదా, just fight for yourself. మీకోసం మీరే పోరాడాలి. నాకు యాక్చువల్లీ రేపటి నుంచి కాలేజ్ ఉంది, బట్ ఇవాళ నేను కంప్లీట్ రెస్ట్ తీసుకుందాం అనుకున్నా, బట్ అవ్వలేదు. మీకోసం ఈ వీడియోస్ అన్నీ చేసా. So I guess this made some sense. So hopefully this is your boy Naushad Vali signing off this video. Meet you in the next one. Bye. And yeah, ఇంకోటి చెప్పడం మర్చిపోయా, ఎక్కువ మార్క్స్ వచ్చి సేఫ్ జోన్లో ఉన్న వాళ్ళు మనకెందుకు ఇదంతా అనుకుంటున్నారా? You deserve better college guys. మీరు అది అర్థం చేసుకోండి. మాకు ఏ కాలేజ్ వస్తే అది చాలు అనుకోకండి. You deserve AIIMS, Andhra Medical College, Rangaraya Medical College, Guntur Medical College. You deserve better college. So మీ ఫ్రెండ్స్తో పాటు మీరు ఫైట్ చేయాల్సిందే. మాకెందుకు, మాకు ఆల్రెడీ కాలేజ్ వచ్చేసింది కదా, సైలెంట్గా కూర్చోకండి. You should be like all for one, one for all. అంతేగాని మేము సేఫ్ జోన్లో ఉన్నాం మాకేం వద్దు అనకండి. సో మీరు అనుకోవచ్చు ఎన్టీఏ ఇలాంటి వాటికి ఏం రెస్పాండ్ అవ్వదు, వేస్ట్ ఆఫ్ టైం అని చెప్పి. అలా ఏం కాదు, మీరు గట్టిగా అందరూ కలిసి పోరాడితే ఆ రెవల్యూషన్కి రెస్పాండ్ అవుతుంది. Because మా అప్పుడు కోవిడ్ అప్పుడు ఎగ్జామ్ పెడతా అన్నారు, బట్ మేమందరం కలిసి ట్విట్టర్లో ట్రెండ్స్ చేసాము అండ్ ఆల్సో లైక్ పొలిటికల్ పార్టీస్ని ఇంక్లూడ్ చేసామన్నమాట. సో ట్విట్టర్లో కూడా పెద్ద పెద్ద వ్యక్తులు ఉంటారు కదా, వాళ్ళని ట్యాగ్ చేయండి. Like it should be like a tsunami, basic storm and all. So అలా ఉండాలన్నమాట. సో ఇవన్నీ చేస్తే పక్కా ఎన్టీఏ రెస్పాండ్ అవుతుంది.